గెలుస్తుందని నేను పూర్తి నమ్మకంతో ఉన్నాను. Tadepalligudem పట్టణ ప్రజలు కూడా, నియోజకవర్గ ప్రజలు కూడా ఇక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణాన్నే మేము కొనసాగించడానికి కోరుకుంటున్నాం తప్ప ఈ దుర్మార్గులు వచ్చి ఇప్పటికే విచ్చలవిడిగా ఈ మోటార్ సైకిల్ తోటి సాయంత్రం అయ్యేటప్పటికి వీళ్ళు జనాన్ని వాళ్ళు రెచ్చగొట్టే విధంగా ఎలాగైతే ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా మరి మేము ఇప్పటికే ఇలా ఉన్నారు, రేపు పొద్దున్న వీళ్ళకి ఏదన్నా ఓటేసి గెలిపిస్తే వీళ్ళు Tadepalligudem సర్వనాశనం చేసేస్తారు అన్న భయం మాత్రం Tadepalligudem పట్టణ ప్రజల్లో కనపడుతుంది. దాంతో అందుకని వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడే బయలుదేరినప్పుడే ప్రజలు ఏ పార్టీకి ఎవరికి వేసి ఓటు గెలిపించుకోవాలన్నది డిసైడ్ అయ్యి వచ్చారు. కాబట్టి మంచి రిజల్ట్ వస్తుందన్న ఆశాభావంతో ఉన్నాను నేను. భగవంతుడు కూడా ధర్మాన్ని రక్షించడం కోసం ధర్మం మంచి ధర్మపక్షాన్ని విజయం ప్రసాదిస్తాడని కూడా నేను నమ్ముతున్నాను. కంఫర్టబుల్గా గెలుస్తానని నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది.